ఈ పొట్టేళ్ళు తెర్నకల్ విలేజ్, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. 9160670285 నా ఫోన్ నెంబర్. ఈ ఫామ్ ప్రకృతి పొట్టేళ్ళ ఫారం, కర్నూలు జిల్లా, దేవనకొండ మండలం, తెర్నకల్ విలేజ్. ఒక్కోటి మా దగ్గర 25 కేజీల నుంచి 50 కేజీల వరకు మరియు 70 కేజీల వరకు కూడా పొట్టేళ్ళు ఉన్నాయి. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు నా మొబైల్ నెంబర్ 9160670285, ఈ నెంబర్కి ఫోన్ చేయండి. మేము లైవ్ వెయిట్ ప్రకారం ఇవ్వబడును. లైవ్ వెయిట్ ప్రకారం నెల్లూరు జుడిపి ఉన్నాయి, మాచర్ల ఉన్నాయి మా దగ్గర. నెల్లూరు బ్రౌన్ ఉంది. మేము లైవ్ వెయిట్ ప్రకారం ఇవ్వబడును. కేజీ 450. ఒకవేళ బల్క్ సేల్ ఎక్కువ తీసుకుంటే తగ్గించబడును. 425 రూపాయలు కూడా బల్క్ సేల్ తీసుకుంటే 425 రూపాయలు ఇవ్వబడును. ప్రకృతి పొట్టేళ్ళ ఫారం. హై. హ. హై. హ. హ. హై.
హై హై హై.
చూడండి, మంచి క్వాలిటీ పొట్టేళ్ళు అయితే రంజాన్ ఉగాదికి మంచి పొట్టేళ్ళు అయితే రైతు సేల్కి అయితే పెట్టాడు. కిలో వచ్చేసి లైవ్ 450 రూపాయలు. బల్క్ మీద తీసుకుంటే కిలో వచ్చేసి 425 రూపాయలు లైవ్. ఈ కర్నూలు జిల్లా తేర్నకల్ విలేజ్, దేవనకొండ మండలం. ఓకే, మరి ఎవరైనా కావాలంటే చూడండి, రైతు నంబర్ అయితే ఇచ్చాను. ఓకే, మరి ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్కి వచ్చిన సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఓకే, మరి మరికొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఇట్లు మీ RK Telugu traveller. Okay, మరి బాయ్.